R G R nine news కి స్వాగతం.
నీ పేరేం పేరు?
నా పేరు కృష్ణ. వాళ్ళు ఆ బండి అయితే పట్టుకోలేదు.
నిన్ను ఎప్పుడు బండి పట్టుకున్నాము?
అదేమో వేరే వాళ్ళతో సొప్పు సొప్పు వల్ల చెప్పినాను. వాళ్ళు డబ్బులు అడిగిందైతే మన కేసు అడగలేరు. మన ట్యాక్స్ ఆపలేదు.
నిన్ను బీజేపీ వాళ్ళు ఎవరైనా డబ్బులు అడిగినారా?
డబ్బులు ఎవరేం అడగలేదు. అదేమో ఎవరేం భయపెట్టలేదా.
నిజంగా చెప్పు, ఎవరు భయపెట్టి చెప్పినారు ఇప్పుడు ఏమన్నా?
అదేమో కొన్ని కారణాల వల్ల చెప్పాలని చెప్పినాము. వాళ్ళైతే డబ్బులు అడిగింది లేదు, మన బండి పట్టుకుంది లేదు.
మళ్ళీ ఎందుకు నిన్న వీడియోలో డబ్బులు అడిగినారు అని అబద్ధాలు చెప్పినావు?
అదేమో ఏమో అట్లా చెప్పిన అటు చెప్పించినారు వేరే వాళ్ళు టిప్పర్లలో.
కాదు, నీది కాదు కాదు నీది ట్రాక్టర్ ఉండేది, మేము పట్టుకుంది టిప్పర్ కదా. టిప్పర్ వాళ్ళతో కానీ నీతో కానీ డబ్బులు తీసుకున్నామా?
అడగలేదు అడగలేదు
పోనీ ఆ రోజు రాత్రి మిమ్మల్ని కొట్టినామా?
పెట్టలేదా.
అసలు నీకు సంబంధం లేని విషయంలో నువ్వే వచ్చి నువ్వే మాట్లాడి.
ఇప్పుడు డబ్బులు తీసుకున్నాము అని చెప్పినందుకు మా మీద ఎంత అవమానాలు జరుగుతున్నాయి తెలుసా బయట? ఎంతమంది తప్పుడుగా అనుకుంటున్నారు కదా.
ఏమో తెలుసు మాట్లాడినాను.
నువ్వే చెప్పినావా, ఎవరైనా చెప్పించినారా?
ఏమో నారాయణ తెలుసు ఏమో మాట్లాడి నాకు బాగా ఒక రూపాయి నాకు మెంటల్ ఒక రూపాయి మనకి అంత ఐడియా లేదు. ఏమో చెప్తున్నా అయితే అప్పుడు మిగిలిన రావడం లేదు. మొన్నే ఫస్ట్ మరి కరెక్ట్ మాట్లాడినాను. కృష్ణ ఇంట్లో
ఊరు ఈయన చిన్న పెండేకలకు సంబంధించినటువంటి కృష్ణ. ఈ ట్రాక్టర్ల ద్వారా ఇసుక నడుపుతా ఉంటాడు. విను విను, అరే నువ్వు మా మీద బురద జల్లి ఇప్పుడు కాళ్ళే సార్ పోనీలే సార్ అంటే ఈయన ట్రాక్టర్ల ద్వారా ఇసుక నడుపుతా ఉంటాడు. ఈయనను మనం డబ్బులు అడిగింది లేదు. నా పేరు ఏం పేరు చెప్పు? నా పేరు తెలియదు. ఆయన పేరు తెలుసా? ఈయన మా పేర్లు తెలియదు కానీ మా పేర్లు ప్రస్తావిస్తూ డబ్బులు అడిగినారు అని చెప్పినాడు. ఇప్పుడు ఇప్పుడు అనుకోకుండా కలిసినాడు. డబ్బులు అడిగినామా అంటే లేదు లేదు నాకు తెలియదు, నేను ఏదో మాట్లాడినాను, వేరే పార్టీల వాళ్ళు చెప్తే వాళ్ళ మాట విన్నాను అని చెప్పినావు. అంతేనా? అంతేనా? కాబట్టి ఆదోని ప్రజలందరూ గమనించాల, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మేము అవినీతిని ఆపాలని ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఎలాంటి డబ్బులకు కానీ లంచాలకు కానీ ప్రలోభాలకు కానీ గురి చేయకుండా నీతి నిజాయితీగా పనిచేస్తున్నాం. ఈయన ఏదో ఫాల్స్ స్టేట్మెంట్ ఇచ్చినాడు, ఆ ఫాల్స్ స్టేట్మెంట్ కారణంగా మమ్మల్ని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదని కూడా మేము చెప్తా ఉన్నాం. అందుకని అనుకోకుండా కలిసినాడు, ఇదే ప్లాన్ ప్రకారంగా ఏమా అనుకోకుండా కలిసినాం కదా, ఏదో ఇసుక కనపడుతుందని కండువా వేసుకున్నాం, మాట్లాడుతా ఉన్నాం.
అంతే అంతే సార్,
అనుకోకుండా కలిసినాడు, మేము డబ్బులు డిమాండ్ చేయలేదని ఆయన చెప్తా ఉన్నాడు కదా.
అంతేలే అంతేలే సార్, తప్పే తప్పేలే సార్, తప్పే.
తప్ప కాదను చేసింది? ఇంకోసారి చేస్తావు అట్లాగా తప్పది.
సేమ్ సేమ్ రాంగ్ రాంగ్ సార్.
ఒక ఒక పార్టీకి సంబంధించిన నాయకులను అట్లా అబద్ధ ప్రచారం, నువ్వేదో చేసుకొని తింటా ఉన్నావు, వంద రెండు వందలు నీకేదో మిగిలితే మిగిలొచ్చు, కానీ మమ్మల్ని బ్లేమ్ చేస్తే ఎట్లా?
అంతే అంతే సార్,
ఊరంతా మమ్మల్ని తిట్టుకుంటారు కదా. బీజేపీ వాళ్ళు ఏమో డబ్బులు తిన్నారు, ట్రాక్టర్ వాళ్ళు అయ్యో పాపం ట్రాక్టర్ వాళ్ళ దగ్గర ఆపుతున్నారంట. ఇదంతా తప్పుడు సంకేతాలు కదా, అవునా కదా?
తప్పే.
చేస్తాం ఇంకోసారి ఇట్లాంటి పని.
లేదు లేదు, అయినా అసలు మీడియా మీదకే రావడం లేదు సార్. అప్పుడు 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 మీడియా అంటే మనకు తెలియదు ఏమో కొన్ని కారణం.
మరి ఇప్పుడు ఎందుకు రావాల్సి వచ్చింది?
బాబు ఇదన్నీ ఖాళీ చేయండి.
సరే సరే,
ఇది మంచి పద్ధతి కాదు అని చెప్తున్నాం.
పోలీసులు చెప్పినాను చూడు, వస్తారు చూడు.
లేదు
బండి ఎత్తుకొని పోతాడు చెప్తాను. ఇంటి ముందర వేస్తారా?
లేదు
బుద్ధికుందే ఉన్నా.
లేదు లేదు,
ఇల్లు మీదనా? మీ
ఆ ఇంటి ముందు తెచ్చేస్తారా ఎవరు? మా ఇంటి ముందు తీసుకోపోయేసుకో.
సర్లే సార్, పో పో పంపిస్తుంది.
ఇట్లా జనాలను కూడా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా.
కరెక్ట్ కరెక్ట్.
వాళ్ళని అడిగా వాళ్ళని అడగాలి కదా నువ్వు.
ఇంటి ముందర తెచ్చిస్తావా ఏమన్నా?
వాళ్ళని అడగకుండా వీళ్ళని అడగకుండా నీ
అన్న వితౌట్ ఇన్ఫర్మేషన్ వేసాడు అన్న.
వితౌట్ ఇన్ఫర్మేషన్ పొద్దున వాకింగ్ పోయి వస్తున్నాను, చూస్తున్నాను.
ఇష్టమా ఊరు కాదు. ఊరేమన్నా నీ ఇష్టమా? నీకు రాసిచ్చినారా? ఊరేమన్నా ఎక్కడ పడితే అక్కడ
లేదు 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 లేదు.
ఇంటి ముందర తెచ్చేసి ఏమి పద్ధతి అది?
ఇసుకేయాలా, ఎక్కడ పడితే అక్కడ ఏమైనా చేయాలి కాదు కదా. కరెక్ట్ అన్నా. ప్రతి ఒక్కరు ప్రశ్నించాలా, లేకపోతే వీళ్ళు అట్లే రెచ్చిపోతానే ఉంటారు. ఇంకా తప్పు అని చెప్తున్నాం మేము కూడా అదే. ఇంకోసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు, తప్పుడు ఆరోపణలు చేయొద్దు. అర్థమైందా?
చేసుకుని చేసుకుని తినాలి అంతేగాని ఇట్లా పనులు చేయరండి.
ఇప్పటికైనా నిన్ను పోలీసులకు పట్టించవచ్చు, ఇప్పటికైనా నిన్ను లోపల వేయించవచ్చు, మళ్ళీ కేసు పెట్టించవచ్చు. ఆల్రెడీ నువ్వు పేదోడివి, పదివేల రూపాయలు ఏదో చలానా కట్టినాడు ఆల్రెడీ. చింపినావెందుకు? మళ్ళీ మేము చింపినామని చెప్పేవా బాబు?
అది చింపు కూడా ఆల్రెడీ క్లియర్ చెప్పినాడు, ఫోన్ చేసి వాళ్ళు
అర్థమవుతుందా? ఇది ఎవరు చింపింది?
పొద్దునే చెప్పినా మేము కంప్లీట్.
చెప్పినారన్నా?
మేం చింపలేదా బాబు? ఇది ఇట్లాగా చలాన్ ఏదో కట్టుకున్నాడంట, పదివేల రూపాయలు ఆల్రెడీ ఆర్థికంగా నష్టపోయినాడు అని చెప్పినందుకు నీకు వార్నింగ్ ఇచ్చి వదిలేస్తా ఉన్నావు. అర్థమవుతుందా?